హాయ్ అండి. ఈరోజైతే సండే కదండి, మా ఆయనగారు అయితే రొయ్యలు తీసుకొచ్చారు. రొయ్యలు కూర గోంగూర వేసి వండుతానండి. కడుక్కోవాలండి నీట్గా. చూడండి, నీట్గా కడగాలండి ఇది రొయ్యలు. చూడండి, దాంట్లో అయితే మట్టి చూడండి ఎలా ఉందో. మా ఆయనగారు తీస్తున్నారండి. అది రొయ్యల్లో మట్టి ఉంటుందండి, ఎక్కువ తీసుకోవాలి. ఇదిగోండి చూడండి, అది తీగలాగా ఉంటుందండి, తివ్వాలి.
ఇదిగోండి చూడండి, మట్టి అండి బాబు. ఇదిగో.
చూడండి, కడిగేసానండి రొయ్యలు. గోంగూర అండి, ఇది గోంగూర వేసి వండుతానండి. రొయ్యలు గోంగూర కదండి. చూడండి, గోంగూర ఉడకబెడుతున్నాను. ఉల్లిపాయ అయితే కట్ చేశాను కదండి. ఉల్లిపాయ ఉప్పు అయితే వేస్తున్నానండి. పచ్చి రొయ్యలు వేస్తానండి ఇందులో. బాగా రుబ్బాలండి పప్పు గుత్తితో మెత్తగా. కారం వేస్తున్నానండి కొంచెం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. వాటర్ అయితే వేస్తానండి. అయితే రుబ్బాను కదండి, గోంగూర వేస్తానండి అందులో. బిర్యానీ మసాలా, చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి కూరలో. గోంగూర రొయ్యలు చూసారండి ఎంత బాగుందో కర్రీ. పెద్ద పెద్ద రొయ్యలు తీసుకొచ్చారండి మా ఆయన గారు. చూడండి.